Telugu శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. దీర్ఘ సుమంగళీభవ కథ వినేద్దామండి. రాసిన వారు విజయలక్ష్మి గారు. మీకు చదివి వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి తాడేపల్లి. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
పరమేశ్వర శాస్త్రి గారు కోపంతో రగిలిపోతున్నారు. బయట మండిపోతున్న ప్రచండ బాణుడిలా ఆయన కూడా మండిపోతున్నారు. ప్రతిరోజు ఆయన సేవించే ఆ పరమశివుడు ప్రళయకాళ రుద్రుడిలా ఆయన్ను ఆవహించినట్టు ఆయన రౌద్రంతో ఎగిసిపడుతున్నారు. ఇంతకీ ఆయన కోపానికి కారణం ఆయన చేతిలో ఆయన కొడుకు రాసిన ఉత్తరం. అందులో ఇలా ఉంది. పూజ్యులైన నాన్నగారికి నమస్కారములు. మీరు మనూళ్ళో నాకొక సంబంధం చూశారని చూడ్డానికి రమ్మని రాశారు. కానీ బాగా చదువుకుని ఉద్యోగం చేస్తున్న అమ్మాయి అయితే నాకిష్టం. అందుకే మా ఆఫీస్లోనే పనిచేస్తున్న ఆర్తి అనే అమ్మాయిని ఇష్టపడ్డాను. ఆమె మన అగ్రకులం జాతికి చెందినది కాదు. అదొక్కటే లోపం తప్పించి ఇక మిగతా విషయాల్లో అంటే చదువు, తెలివి, అందం, వినయం, అనుకువ, పెద్దలంటే గౌరవం అన్నీ ఉన్న అమ్మాయి. మీలాగే దైవభక్తి ఎక్కువ. పూజలు పునస్కారాలు అన్నీ శ్రద్ధగా చేస్తుంది. ఎవరేం సాయం అడిగినా కాదనకుండా సాయం చేయడంలో ముందుంటుంది. మీకు ఎన్ని ఉన్నా కులం తక్కువ కారణంగా మీరు మా వివాహానికి ఆమోదించరని తెలుసు. అందుకే మేం నిన్ననే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం. ఇది మీ పెద్దరికాన్ని కించపరిచినట్టు భావించకండి. మీరంటే మాకెప్పుడూ గౌరవమే. మీరు సమ్మతిస్తే మీ ఆశీస్సులు తీసుకోవడానికి మేం మన ఊరు వస్తాం. ఏ విషయమూ తెలియపరచండి. తమ్ముడు సుధీర్ను అడిగానని చెప్పండి. ఇట్లు మీ కొడుకు మాధవ్. ఆ ఉత్తరం చదివినప్పటి నుండి శాస్త్రిగారికి పెద్ద కొడుకుపై కోపం నషాలానికి అంటింది. ఏంటి వీడు చేసిన పని? మన బ్రాహ్మణ జాతిలో ఆడపిల్లలే లేనట్టు ఆ తక్కువ జాతి దాన్ని ఎందుకు పెళ్లి చేసుకోవాలి? ఎన్ని రోజుల నుండి తన తోటి పురోహితుడి కూతురును చేసుకోవాలని అనుకున్నాను. ఆ అమ్మాయి చక్కనైనది. తన కొడుకుకు ఈడు జోడు బావుంటుందని పది రోజుల క్రితమే అమ్మాయి తండ్రి రామశాస్త్రితో మాట్లాడాడు. అలాగే మీ అబ్బాయిని పిలిపించండి, పిల్లలిద్దరూ ఇష్టపడితే పెళ్లి చేద్దాం అన్నారాయన. దానికి వాడి సమాధానం ఇది. ఇప్పుడు నా పరువేం కాను? ఆయనకేం సమాధానం చెప్పుకోవాలి? వీడెప్పుడూ ఇంతే. నాతో పాటు వేదం శాస్త్రం చదువుకోరా అంటే వినకుండా ఆ ఇంగ్లీష్ చదువుకు ఎగబడ్డాడు. ఆ పట్నం వెళ్ళి వీడి తెలివి ఇలా తగలడింది అనుకుంటూ ఇంకా నాకు వాడికి ఏం సంబంధం లేదు, నా దృష్టిలో వాడు చచ్చినవాడి కిందే లెక్క అంటూ సుధీర్ ఎంత వారిస్తున్నా వినకుండా నువ్వులు నీళ్లు వదిలేశారు.
పరమేశ్వర శాస్త్రి గారు చాలా సాంప్రదాయబద్ధమైన మనిషి. మడి ఆచారాలను పాటిస్తూ నియమనిష్టలతో ఓ క్రమబద్ధమైన జీవనం సాగిస్తున్నారు. ఇంట్లో మడితో పెట్టుకున్న మంచినీళ్లు తప్ప బయట పచ్చి మంచినీళ్లు కూడా త్రాగరాయన. పక్క ఊరికెళ్లాల్సి వస్తే మరచెంబులో నీళ్లు పట్టుకుని వెళ్తారాయన. నిత్యం శివారాధన చేస్తూ శివాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నారు. కార్తీక మాసం వచ్చిందంటే రుద్రాభిషేకాలు, దీపారాధనలతో, శాస్త్రిగారి నమక చమక శివ అష్టోత్తరాలతో శివాలయం దద్దరిల్లిపోతుంటుంది. భార్య రెండో పిల్లాడిని కన్నా కొన్ని నెలలకే వాతం కమ్మి చనిపోతే పిల్లలిద్దరినీ తానే తల్లి తండ్రి అయి పెంచాడు. పెద్దాడిని తనతో పాటు వేదం నేర్చుకోరా అంటే, లేదు నాన్న, నాకు ఇంగ్లీష్ చదువు చదువుకోవాలని ఉంది అన్నాడు. దానికి తోడు వాళ్ళ మాస్టర్ కూడా అబ్బాయి చదువులో చాలా చురుకుగా ఉన్నాడు, వాడిని బాగా చదివించండి అని కితాబు ఇవ్వడంతో శాస్త్రిగారికి ఒప్పుకోక తప్పలేదు. మాధవ్ కూడా తండ్రికి ఫీజుల భారం పెట్టకుండా స్కాలర్షిప్పులతోనే చదువుకున్నాడు. ఉద్యోగం సంపాదించాడు ఓ కంపెనీలో. రెండోవాడు సుధీర్కు చదువు అబ్బలేదు. అందుకే వాడిని తనకు సహాయకుడిగా ఉంచుకున్నారు. భక్తులకు హారతి ఇవ్వడం, తీర్థం ఇవ్వడం, సంకల్పం చేయించడం, ఇలా చిన్న చిన్న పనులు చేయడం వల్ల ఆయనకు కాస్త వెసులుబాటుగా ఉంటుంది. ఇప్పుడు పల్లెలకు కూడా పట్నం షోకులు అలవడుతున్నాయి. పల్లె ప్రజలు ఇప్పుడు వ్రతాలకు, నోములకు ఎవరూ పురోహితులను పిలవడం లేదు. అందరూ మార్కెట్లో దొరికే వ్రత విధానం పుస్తకాలు తెచ్చుకునో, క్యాసెట్లు పెట్టుకునో పూజలు చేసేసుకుంటున్నారు. దాంతో శాస్త్రి గారికి ఆదాయం తగ్గిపోతోంది. అందుకే శాస్త్రి గారు వాళ్ళని వీళ్ళని పట్టుకుని ఎలాగో ఆ ఊరి పోస్టాఫీస్లో టెంపరీగా ఉద్యోగం వేయించారు సుధీర్కు. ఓ ఆరు నెలల తర్వాత పర్మనెంట్ కూడా కావడంతో అప్పుడు మాధవ్ కోసం చూసిన అమ్మాయిని సుధీర్కు అడగడంతో ఇరువైపులా సమ్మతం కావడంతో సుధీర్ పెళ్ళయింది. కానీ పెళ్లికి ముందు అనుకోగా ఉండే అమ్మాయి పెళ్ళైన తర్వాత పూర్తిగా మారిపోయింది. ఎప్పుడో పొద్దెక్కాక ఏ ఎనిమిదింటికో లేవడం, ఏదో ఒకటి వండేసి టీవీ చూస్తూ కూర్చోవడం, లేకుంటే పుట్టింటికి వెళ్ళి సాయంత్రం రావడం, పల్చటి నైటీలు వేసుకోవడం, మామగారు వచ్చినా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం, ఏమైనా అడిగినా నిర్లక్ష్యంగా సమాధానం ఇవ్వడం, ఇలా ఉండేది ఆ అమ్మాయి వైఖరి. కోడలొచ్చిన శాస్త్రిగారికి తన వంట మడిగా బొగ్గుల పొయ్యి మీద వండుకోవడం అలవాటైపోయింది. కానీ కోడలు వచ్చాక కోడలు వంట గ్యాస్ స్టవ్ మీద వండుతుంది. ఏం చేస్తాం, ఆయనే అడ్జస్ట్ అయిపోయారు. ఇక్కడ ఇలా ఉంటే పట్నంలో మాధవ్కు ఓ మగబిడ్డ పుట్టడం, ఆర్తికి కూడా పుట్టింటి వైపు ఎవరూ లేకపోవడంతో మాధవ్ ఓ నర్సును పురుడు తర్వాత బిడ్డను చూసేందుకు ఏర్పాటు చేయడంతో ఆర్తికి బిడ్డను పెంచడం కష్టం కాలేదు.
ఓసారి శాస్త్రిగారికి పట్నంలో బాగా కావాల్సిన బంధువు వ్రతానికి పిలవడంతో ఆయన పట్నం వచ్చారు. బస్ దిగి సైకిల్ రిక్షా మాట్లాడుకుని వాళ్ళింటికి బయలుదేరారు. రిక్షా ఓ సందు మలుపు తిరుగుతుండగా ఓ లారీ వచ్చి రిక్షాను గుద్దుకోవడంతో శాస్త్రిగారు రిక్షా తొక్కే అతను ఎగిరి అల్లంత దూరంలో పడడంతో శాస్త్రిగారికి స్పృహ తప్పిపోయింది. అప్పుడే మార్కెట్ నుండి బయటకు వచ్చిన ఆర్తి గబగబా వచ్చి ఆయన్ని తన మామగారిగా గుర్తించి మామగారి ఫోటో మాధవ్ దగ్గర ఉండడంతో గుర్తుపట్టింది. ఆయనను ఆటోలో హాస్పిటల్కు తీసుకువెళ్ళింది. తలకు బలమైన దెబ్బ తగలటంతో రక్తం ఎక్కువగా పోయిందని వెంటనే రక్తం ఎక్కించాలని డాక్టర్ చెప్పడంతో, డాక్టర్ గారు, నా blood group O positive, universal డోనార్ని, నా బ్లడ్ తీసుకోండి అని అనడంతో డాక్టర్ ఆమె బ్లడ్ తీసుకుని శాస్త్రి గారికి ఎక్కించడంతో ఆయనకు ప్రాణాపాయం తప్పింది. విషయం తెలుసుకున్న మాధవ్ పరుగు పరుగున హాస్పిటల్కు వచ్చాడు. స్పృహ వచ్చిన తర్వాత, నాన్నగారు ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఆదుర్దాగా అడుగుతుంటే కొడుకు మొహంలోని ఆతృత, తన కోడలు రక్తం ఇచ్చి తను ప్రాణం కాపాడిందని విని ఆయనకు పశ్చాత్తాపం కలిగి ధారాపాతంగా కన్నీరు కారుస్తూ, మాధవ్ నన్ను క్షమించరా, నిన్ను కోడల్ని అపార్థం చేసుకున్నా అని కంటతడి పెట్టడంతో, అవేం మాటలు నాన్నగారు, మీరు పెద్దవారు, అలా మాట్లాడకండి, ఏం ఆలోచించకుండా హాయిగా పడుకోండి అన్నాడు. శాస్త్రి గారిలో అంతర్మథనం మొదలైంది. ఏమిటిది? ఏ వ్యక్తినైతే నేను వద్దనుకున్నానో ఆ వ్యక్తి నాకు ప్రాణదాత అయింది. ఆమె మానవత్వంతో నా బ్రాహ్మణత్వం పునీతమైందా? ఇప్పుడు తనలో ఆమె రక్తం ప్రవహిస్తోంది అంటే తను ఇప్పుడు అంటరానివాడా? చచా, లోకంలో కులాలు రెండే రెండు, ఒకటి మంచి, రెండు చెడు. స్వచ్ఛమైన మనసు కల ఆమె రక్తంతో తన దేహం శుభ్రపడింది. దైవభక్తి ఉండడం గొప్పదే కావచ్చు, కానీ మానవత్వం అనేది చాలా కొద్ది మందిలో మాత్రమే ఉంటుంది. ఆ భగవంతుడు కూడా తనని పూజించమని ఎప్పుడూ చెప్పలేదు. సాటి మనిషి పట్ల దయా దాక్షిణ్యాలు కలిగి ఉండాలి. మానవ సేవే మాధవ సేవ అని ఊరికే అన్నారా? మానవత్వం కంటే మతం ఉంటుందా? కరుణ కంటే కులం ఉంటుందా? మనిషిని చూడకుండానే తన గురించి అంచనా వేయడం తనది తప్పు. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నా అని ఆమె నిరూపిస్తే తానేమిటో ఈ మూఢభక్తితో పనికిరాని ఆచారాలను పాటిస్తూ రత్నం లాంటి పిల్లను దూరంగా ఉంచాడు. ఇలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నారు శాస్త్రిగారు. పొద్దున్నే ఆరు గంటలకు శ్రావ్యంగా వినిపిస్తున్న లలితా సహస్రనామ స్తోత్రంతో మెలకువ వచ్చింది. లేచి కూర్చుని కిటికీలో నుంచి చూస్తే అప్పుడే కోడలు తలారా స్నానం చేసి తులసికోట చుట్టూ స్తోత్రం చదువుతూ ప్రదక్షిణలు చేస్తోంది. స్తోత్రం పూర్తయ్యే వరకు ఉండి మెల్లగా బయటకు వచ్చారు శాస్త్రిగారు.
ఆయనను చూసి, మామగారు లేచారా? మీకు వేడిగా పాలు తెస్తా. నిన్న రాత్రి మీ అబ్బాయి బొగ్గుల కుంపటి కూడా తెచ్చిపెట్టారు మీకోసం. నేనెలాగూ మడిలోనే ఉన్నా, మీకు నేను ఇస్తే పనికి వస్తుంది కదా అంది. ఎందుకమ్మా చచ్చిన పామును ఇంకా చంపకు తల్లి, కులం కన్నా గుణం గొప్పది అని నిరూపించావు తల్లి అని అంటుండగా తాతయ్య అంటూ మూడేళ్ల మనవడు మాధవ్ చేతుల్లో నుంచి దిగి శాస్త్రిగారిని చుట్టుకుపోయాడు. నాన్నగారు, బాబు పేరు ఈశ్వర్, మీ పేరులో నుంచి తీసుకున్నాం అనడంతో సంతోషంతో ఆయన బాబునెత్తుకుని ముద్దు పెట్టుకున్నారు. మమ్మల్ని ఆశీర్వదించండి మామయ్య గారు అంటూ ఆర్తి మాధవ్తో సహా శాస్త్రిగారికి పాదాభివందనం చేయగా దీర్ఘ సుమంగళీ భవ అంటూ ఆర్తి తల మీద చెయ్యి వేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదించారు శాస్త్రిగారు. కథ సమాప్తం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునే చూడండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.